అనేక సర్వే రిపోర్ట్లు వచ్చాయి. ఒక్కొక్కరు ఈయన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారని, జగన్ గారు సీఎం అవుతారని కొన్ని సర్వేలు ఇట్ట, కొన్ని సర్వేలు అట్ట చెప్పారు. ఈ సర్వేలన్నింటినీ మనం గమనిస్తే మనకు అర్థమైంది ఏంటంటే జగన్ గారి పార్టీ వైసీపీకి మొత్తానికి సీట్లు తగ్గుతున్నాయనేది అర్థమైంది. తర్వాత చంద్రబాబు నాయుడు గారి పార్టీకి వాళ్ళ అలయన్స్కి సీట్లు పెరుగుతున్నాయనేది మనకు అర్థమైంది. అంటే మొత్తం మనం గమనిస్తే సగం మాత్రం వైసీపీ సైడు, సగం తెలుగుదేశం సైడు సర్వేల రిపోర్ట్లు వచ్చాయి. కానీ మనం ఈ సర్వేలందరినీ గమనించి మనం అర్థం చేసుకున్నది ఏంటంటే ఓటర్లలో కూడా మహిళా ఓటర్లు ఎక్కువగా వైసీపీకి ఓటు చేశారు, 12% పైన వాళ్ళు ఓటు చేశారని, ఆ ఓట్ల వల్ల వాళ్ళు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని వాళ్ళు తెలియపరిచారు. తర్వాత తెలుగుదేశానికి, తెలుగుదేశం కూటమికి జెంట్స్లో ఎక్కువ మంది ఓటు చేశారు. అంటే జెంట్స్లో మందు వాళ్ళు తాగే వాళ్ళల్లో ఆ మందు వచ్చి మంచి మందుగా ఇవ్వలేదు, అన్ని బ్రాండ్స్ లేవని, తర్వాత అక్కడక్కడ అమ్మేది ఇంతకుముందు బెల్ట్ షాపులు మాదిరి ఉండేది అది లేదని, తర్వాత కులాలు అనేక రకాల కులాలు వాళ్ళు వాళ్ళ కులం గెలవాలనే ఉద్దేశంతోనూ అట్లా జెంట్స్లో చాలా ఎక్కువ మంది తెలుగుదేశానికి కూటమి, జనసేన, తర్వాత బీజేపీ కూటమికి ఎక్కువ ఓట్లు వేశారని, లేడీస్ మాత్రం వైసీపీకి ఓట్లు వేశారని. ఎందువల్ల అంటే వాళ్ళకి అనేక సంక్షేమ పథకాలన్నీ లేడీస్కి అందినాయి. ఈ జెంట్స్కి ఏంటంటే వాళ్ళకి బయట కులాలు, వాళ్ళకి సంబంధించిన రాజకీయాలు అవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ తెలుగుదేశానికి ఎక్కువ ఓట్లు వేశారని ఈ సర్వేలో వాళ్ళు స్టడీ చేశారు. కానీ ఎంత మాత్రం నమ్మొచ్చు, ఎన్ని శాంపిల్స్ తీసుకున్నారు అంటే ఎంతమంది దగ్గర అడిగి తీసుకున్నారు శాంపిల్స్, దాన్ని బట్టి ఆ సర్వే రిపోర్ట్స్ కరెక్టా కాదా అనేది మనకు తెలుస్తుంది. 2 రోజుల్లో ఎట్టా ఎవరు గెలుస్తారనేది తెలిసిపోద్ది. అంతలోకే బెట్టింగ్ వేసుకునేవాళ్ళు, వాళ్ళకి టెన్షన్ ఉండేవాళ్ళు ఈ సర్వే రిపోర్ట్స్ని చూసి ఇలా విశ్లేషించుకుంటారు. కానీ లేడీస్ ఏంటంటే వాళ్ళకి అందిన సంక్షేమ పథకాలను బట్టి వాళ్ళకి ఇంత డబ్బు నెలకు వస్తుంది, పెన్షన్లు కానీ అనేక రకాల స్కీముల ద్వారా దాన్ని వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. ఇల్లు కానీ పట్టాలు కానీ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళు గ్యారంటీగా మనకు వైసీపీ కానీ గెలిస్తే మనకు మళ్ళీ ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, జగన్ గారు ఈ కంటిన్యూ చేస్తారు అనే ఉద్దేశంతో వాళ్ళు అది పనిగా వచ్చి ఓటేశారని చెప్పని, జగన్ గారిని గెలిపించాలని వాళ్ళు పట్టుదలగా ఓటేశారని సర్వే రిపోర్ట్స్ తెలియపరిచాయి. జగన్ గారికి మిగిలిన మైనస్ ఏంటంటే ఈయనకు సంబంధించి కొన్ని సామాజిక వర్గాల్లో పవన్ గారు ఆ పక్క చేరిన దానివల్ల ఆ సామాజిక వర్గాలు చంద్రబాబు నాయుడు గారి కూటమికి ఎక్కువ ఓట్లు వేశారు. జగన్ గారికి బీసీల్లో కొంత ఎక్కువ ఓటేశారు. తర్వాత ఆయన సొంత సామాజిక వర్గంలో 60% మాత్రమే ఓటేశారు. ఇంతకుముందు 70-80% ఉండేది. ఈయన అనుసరించే విధానాలు నచ్చక, తర్వాత విలేజెస్లో రాజకీయ పరంగా ఈయన రెవెన్యూ పరంగా ఈ వీళ్ళని పెట్టి ఆ రెవెన్యూ ఆఫీసుల్లో పోకుండా తిరిగే పని లేకుండా వాలంటీర్స్ని పెట్టి చేశాడు. కానీ రాజకీయ పరంగా చూసుకుంటే తెలుగుదేశం వారికి కానీ వైసీపీ వారికి కానీ నాయకులు పనిచేయాలి. మెయిన్గా నాయకులకి వాళ్ళకి ఖర్చు పెట్టాలా, కార్యకర్తలకి వచ్చే వాళ్ళకి చిన్న నాయకులకి అందరికీ ఎంతో ఖర్చు ఉంటుంది. అలా తెలుగుదేశానికి సంబంధించిన నాయకులు మాత్రం కష్టపడి కసితో జగన్ ఏకాడికి ఓడించాలనే ఉద్దేశంతో బాగా పనిచేశారు. కానీ వాళ్ళు ఎంత పనిచేసినప్పటికీ ప్రజలు ఎంత ఓటేస్తారనేది మనకు చెప్పలేము.
తర్వాత జెంట్స్ మాత్రం ఎక్కువ మంది వీళ్ళకి ఓట్లు వేశారు. మందు మంచి బ్రాండ్ ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తెలియపరిచారు. అంటే నిషేధించమని ఎవరూ చెప్పలేదు, ఇద్దరు. ఫస్ట్లో జగన్ గారు చెప్పున్నారు, తర్వాత తగ్గించామన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ ఇస్తాను, తక్కువ రేట్లో ఇస్తానని తెలియపరిచారు. జగన్ గారు మాత్రం గవర్నమెంట్ చేసేసి ఆయన పెట్టిన బ్రాండ్ల వరకే అమ్ముతూ ఉన్నాడు. అందుకని జెంట్స్లో మాత్రం వైసీపీకి ఎక్కువ ఓట్లు వేయలేదు. దీన్ని బట్టి మనకు అర్థం చేసుకునేది ఏంటంటే ఒక తక్కువ మెజార్టీతో అయినా వైసీపీ గెలవచ్చని చాలా రిపోర్ట్స్, రెప్యుటేషన్ ఉన్న రిపోర్ట్స్ వచ్చాయి. అంటే 95 నుండి 105 లోపల గెలవచ్చు. అంటే ఆయనకి ఎంత తగ్గిపోయినాయి, 50-60 సీట్లు పైన తగ్గిపోతాయని గ్యారంటీ తెలిసిపోతుంది. తర్వాత తెలుగుదేశానికి ఒక 80 సీట్లు రావచ్చు, 75 సీట్లు రావచ్చు అని చెప్పి కూటమికి చెప్తున్నారు. అంటే మొత్తం మీద తెలుగుదేశానికి పెరిగింది కదా, ఈ వేరియేషన్ అనేది చేసింది. విలేజెస్లో ఒక్క స్కీములే కాకుండా, ఒక రెవెన్యూ విషయాలే కాకుండా, పెన్షన్లే కాకుండా ఎంతో రాజకీయం ఉంటుంది. ఒక రాజకీయ నాయకుడి దగ్గరకు ఒక మనిషి వస్తారు, ఇద్దరు తన్నుకుంటారు, వాళ్ళ మధ్యస్థం చేయాలా, వాళ్ళ కోసం పోలీస్ స్టేషన్కి పోవాలా, అక్కడ మాట్లాడాలా, అట్లా అనేక రకాల రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చి వాళ్ళకి ఏమైనా డబ్బులు అవసరం అయితే గబక్కుని వచ్చి అడుగుతారు. ఇట్లా చిన్న నాయకులు కూడా తెలుగుదేశం నాయకులకు కానీ వైసీపీ నాయకులకు కానీ ఎంతో ఖర్చు ఉంటుంది. వాళ్ళు ఇన్ని సంవత్సరాలు భరిస్తూ వస్తారు. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు ఎమ్మెల్యేలు వచ్చి అప్పుడప్పుడు వాళ్ళ వరకు ఖర్చు పెట్టుకొని తలా ఓటుకి ఇంతనిచ్చేసి వాళ్ళు గెలిచి వెళ్ళిపోతారు. తర్వాత నుండి బాధ్యత అంతా ఎవరిది? తెలుగుదేశంలోని చిన్న నాయకులకి, వైసీపీలోని చిన్న నాయకులకి. దీన్ని బట్టి గెలిచేది ఎవరనేది మీరు డిసైడ్ చేసి చెప్పండి. అండ్ మన ఉద్దేశంలో మాత్రం ఇద్దరు టైట్గా.